హాయ్ అండి, welcome to my channel Beena's Kitchen and Vlogs. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే సింపుల్ టమాటా చట్నీని అయితే చేయబోతున్నాను. ఈ tamatochatny రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, 3 రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఈ చట్నీ కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడాక 10 నుంచి 12 ఎండుమిర్చినైతే వేసాను. మీరు ఎంత కారంగా తినగలరో చూసుకొని ఎండుమిర్చినైతే వేసుకోండి. ఎండుమిర్చి కాస్త ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక 10 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసిన తర్వాత నేను హాఫ్ కేజీ టమాటాలని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కలలో రుచికి తగినంత ఉప్పును వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ విధంగా 10 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. ఇలా చింతపండు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మరో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలాగా దగ్గర పడేంత వరకు మగ్గించుకొని ఇప్పుడు దీనిని చల్లగా చేసుకోవాలి. బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలను వేసాను. 2 ఎండుమిర్చిని కట్ చేసి వేస్తున్నాను. కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంగువను వేసుకోవాలి. ఈ చట్నీకి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంగువ వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ముందుగా మిక్సీ చేసి ఉంచిన చట్నీని ఇందులో వేసుకోవాలి. ఇలాగా పోపులో చట్నీ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకుండా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే 3 రోజులైనా చట్నీ పాడవకుండా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టామంటే వారం రోజులైనా చక్కగా వాడుకోవచ్చు. ఈ recipe ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.